ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు టీ ట్వంటీ సిరీస్ను భారత్ కైవసం చేసుకుంది. ఇరు జట్ల మధ్య జరగాల్సిన చివరి టీ ట్వంటీ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో రెండు ఒకటితో ముందంజలో ఉన్న భారత్ సిరీస్ సొంతం చేసుకుంది. మొత్తం ఐదు మ్యాచ్ల్లో కేవలం మూడు మాత్రమే జరిగాయి. రెండు వర్షం వల్ల రద్దయ్యాయి. ఇక గబ్బా స్టేడియం పరిసర ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. కానీ కేవలం నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలోనే ఆట నిలిపివేయబడింది. ఆ సమయానికి భారత్ స్కోరు యాభై రెండుగా నిలిచింది. అభిషేక్ శర్మ ఇరవై మూడు పరుగులు, శుభ్మన్ గిల్ ఇరవై తొమ్మిది పరుగులతో క్రీజ్లో ఉన్నారు. ఓపెనర్లు అద్భుతంగా ఆడుతుండగానే వర్షం అడ్డుకుంది. భారత్ బలమైన ఆరంభం సాధించినా ప్రకృతి ఆటంకం కలిగించింది. సిరీస్ గెలుపుతో భారత్ జట్టు సంతోషంలో మునిగింది. యువ ఆటగాళ్లు అదరగొట్టారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఈ విజయం భారత్కు ఊతమిచ్చింది.